జై శ్రీరామ్. భగవద్భక్త సేవకులందరికీ శ్రీ సీతారామచంద్రుల అనుగ్రహంతో అయోధ్య రామచంద్రుని ఆలయ ప్రతిష్ఠ రోజున చిత్తనూరు ఎర్రగుట్ట రామాలయ ప్రతిష్ఠ చేయడం జరిగింది. అదేవిధంగా నేడు మొదటి వార్షికోత్సవము అయోధ్యలో తిథి ప్రకారం చేస్తున్నారు. కాబట్టి మనం కూడా అదేవిధంగా తిథి ప్రకారం ఇక్కడ కూడా మొదటి వార్షిక బ్రహ్మోత్సవాలు చేయడం జరిగింది. భగవంతుని భక్త సేవకులందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమంలో తరించి మరి ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రలు కాగలరు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎర్రగుట్ట రామాలయం దగ్గర ఏ కార్యక్రమం ఉన్నా భగవంతుని కృపతో భక్త సేవకులు, రామభక్తులు, రామదూతలు, రామసేవకులు, హిందూ బంధువులందరూ కూడా తప్పకుండా కార్యక్రమంలో పాల్గొని సీతారామచంద్రుల అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భగవంతుని యొక్క మొదటి వార్షిక బ్రహ్మోత్సవాల తరపున హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు. జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు కూడా ప్రతినిత్యము మన ఇంట్లో సీతారామచంద్రుల ఫోటో పెట్టుకొని ఆ ఫోటోకు ఒక దీపాన్ని పెట్టి ప్రతినిత్యము సీతారామచంద్రుల ఆరాధన చేసినట్లయితే సుఖ సంతోషాలతో వర్ధిల్లుదురు. భగవంతుని యొక్క విశేష కృపతో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.